వస్తూ ఉంది. ఇప్పట్లో ఇబ్బందులు అయిపోయింది.
ఆ మాట చెప్పాలా?
ఇప్పట్లో ఇబ్బందులు అయిపోయి వికలాంగులకు కానీ ఇంకా నిండా ఇదిగా ఉండే వాళ్ళు అందరికీ ఇవ్వకుండా ఇది అయిపోయి బ్యాంకులు వేసిన ఉన్నారు. బ్యాంకులు కలిపి పడిగాల్పులు కాల్చినా కూడా ఏమేమి చేసినా కూడా మా వల్ల కాలేదు. తిరుక్కులు చేసిన డబ్బులు కూడా అందకుండా చంద్రబాబును గురించి ఈ మాకు ఈ గోష్ఠి తగిలింది.
ఎవరి వల్ల, ఎవరి కారణంగా? ఉమ్.
వాడు వాడుంటే వర్షం కూడా పడదు అని కరువు కాటకాలు వస్తాయి, అన్నీ వస్తాయి.
కరువు కాటకాలే వస్తుంది. ఉమ్.
ఎన్నో తారీఖులో పెన్షన్ వస్తుంది?
ఇంతకుముందు టయానికి వస్తాను.
దీనికి ముందు
ఫస్ట్ ఫస్ట్లోనే ఇంటికి వచ్చి తలుపు తట్టి నిద్రపోతా ఉంటే కూడా తలుపు తట్టిస్తూ ఉన్నారు.
ఇప్పుడు మూడో తారీఖు అయినా రావట్లే.
రావటం లేదు. మొన్న ఏమో ఇదిగా పోయి బాధలు పడి అన్ని అగసాట్లు పడి అన్నీ వచ్చినాయి. ఇది ఆమాన్యం ఉంది.
వీటికని కారణం ఎవరంటారా?
కారణం చంద్రబాబుని గురించి ఈ దేశానికి శని శని చుట్టుకునింది. అంత దరిద్రుని ఎప్పుడు చూడలేదు.
జగన్ అన్న చేసింది అన్నీ మంచి మీకు అందుతా ఉంది కదా, అన్ని పథకాలు.
జగన్ చేసిన అన్ని పథకాలు అంతా ఉండి ఆయన అండగా కూడా ఉన్నాడు.
ఉమ్.
నేనున్నాను, దేవుడు ఉన్నాడు అంటున్నాడు. ఈ నోట్లు ఎప్పుడు దేవుడికి దండం పెట్టిందే లేదు. వీడు దరిద్రుడు, చంద్రబాబు దరిద్రుడు,
ఈసారి ఎవరు ఎవరు కలుస్తారంటావు?
జగనే గెలుస్తాడు ఈ తోటి. కాబట్టి ప్రజల మీద ఎప్పుడు అభిప్రాయం ఉంది, ఆయనే వస్తాడు.
యా.